Hello guys, welcome back to my channel. Welcome back to one more mini vlog. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. mutton అంటే అస్సలు నచ్చదు, కానీ మటన్ fry తింటాను. అలాగే తలకాయ కూర కూడా బాగా తింటాను. ఈ తలకాయ కూర తినడము డెలివరీ తర్వాత అలవాటు చేశారు. అది ఎప్పుడు తినను, ఎప్పుడో ఒకసారి తింటాను. నా కోసం అని తలకాయ కూర పంపింది, బట్ అది ఎలా చేయాలో మనకు తెలియదు. అందుకే అమ్మని అడిగి యూట్యూబ్లో చూసి ఫైనల్గా కర్రీ అయితే చేశాను. దానికోసం కొన్ని కొన్ని టిప్స్ అన్ని ఫాలో అయిపోయి ఇలా చేస్తున్నాను. ఫస్ట్ మసాలా కోసం ధనియాలు, చెక్క, ఇంకా జాపత్రి, యాలకులు అన్నీ వేసి లో ఫ్లేమ్లో హీట్ చేసుకొని పౌడర్ లాగా చేసుకోవాలి. అండ్ వేయించిన ఎండుమిర్చితోనే పౌడర్ చేస్తే టేస్టీగా ఉంటుంది. ధనియాల పొడిని మిక్సీ చేసేటప్పుడు కొద్దిగా కొబ్బరి కూడా వేసి మంచిగా పేస్ట్ లాగా ఇలా మంచి పౌడర్ లాగా చేసుకోవాలి. ఇంకా దాంట్లోకి కావాల్సినవి ప్రతి ఒక్కరికి తెలిసిందే, ఆనియన్స్, టమోటాస్, పచ్చిమిర్చి, ఇందాక చెప్పాను కదా వేయించిన ఎండుమిర్చితో చేసిన కారం పొడి. ఇంకా నాన్ వెజ్ చేసామంటే కన్ఫామ్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గానే ఉండాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇంకా మనం ప్రిపేర్ చేసిన స్పెషల్ పౌడర్, ఇవన్నీ ఉన్నా లేకపోయినా పర్లేదు, కానీ ఫస్ట్ తలకాయ కూర అయితే ఉండాలి. ఇది లేకపోతే కర్రీ చేయడం చాలా కష్టం. మంచిగా వాష్ చేసుకొని ఒక 2-3 విజిల్స్ వచ్చేంత వరకు ఇలా 50% కుక్ చేసుకోవాలి. ఇంకొకటి, నాన్ వెజ్ చేయాలంటే ఖచ్చితంగా ఆయిల్ కొద్దిగా ఎక్కువ ఉండాలి, అందులోనూ మటన్కు కంపల్సరీ. ఇక అందులో ఆనియన్స్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది పచ్చి వాసన పోయాక టమోటాసు, పచ్చిమిర్చి వేసాక కొంచెం ఫ్రై అయ్యాక తలకాయ కూర వేసి దానిపైన కొద్దిగా కారం పొడి వేసి ఫ్రై అవ్వనివ్వాలి. ఆ తర్వాత మనం ఆల్రెడీ కుక్ చేసి పెట్టుకున్న వాటర్ ఉంటాయి కదా, అవి కూడా వేసుకొని సాల్ట్ కొంచెం అడ్జస్ట్ చేసుకొని మంచిగా కలుపుకొని బాయిల్ అవ్వనివ్వాలి. బాగా ఉడికిందా లేదా అని చెక్ చేసుకొని తీరా దగ్గరికి వచ్చాక మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న స్పెషల్ మసాలా వేసేసి ఇక దించేయడమే. మనకి ఏ కన్సిస్టెన్సీ కావాలంటే ఆ కన్సిస్టెన్సీలకి కర్రీ రప్పించుకున్న తర్వాత దించేయడమే. ఇక ఇందులోకి కాంబినేషన్గా సంగటి చేసుకున్నాము. అండ్ అభి కూడా ఐరా కూడా ఇద్దరికి ఈజీగానే తినిపించచ్చు కాబట్టి సంగటే చేశాను. అభి వచ్చేలోపు ఐరాకి తినిపించేద్దామని ఐరాకు కొద్దిగా సంగటి తీసి తినిపిస్తున్నాను. ఈ మధ్య ఐరా చేతిలో పెడితే తనే తినడం నేర్చుకుంటుంది. అందుకే చిన్ని చిన్ని పీసెస్ లాగా ముద్దల్లాగా చేసి ఐరాకి ఇస్తుంటే ఐరా పాప తింటూ కూర్చుంది. అభి వచ్చేలోపే ఐరాకి తినిపించేయడం స్టార్ట్ చేసేసాను. ఫైనల్గా అభి ఇంటికి వచ్చాక ఐరాతో కొద్దిసేపు ఆడుకుని తను తినడానికి కూర్చున్నాడు. ఇది ఏం కర్రీ అని అడిగితే తలకాయ కూర అని చెప్పాను. తర్వాత నీకు ఏ కర్రీ అంటే ఇష్టం అంటే తలకాయ కూరనే చెప్తున్నాడు. అండ్ మీలో ఎవరికైనా ఈ బోన్ అంటే ఇష్టమా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి.